హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఉషాని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎగ్ బిర్యానీ. పక్కా కొలతలతో ఎగ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఇంకెందుకు ఆలస్యం. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియోస్ స్కిప్ చేయమాకండి. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మన రెసిపీ వచ్చి ఎగ్ బిర్యానీ. దానికి కావాల్సినవి, నేను ఒక 2 గ్లాసులు రైస్ తీసుకున్నాను. ఇవి చేలో పండించిన బియ్యం. దీంతో 2 గ్లాసులు, మనం ఏ గ్లాస్తో అయితే తీసుకుంటామో ఆ గ్లాస్ తోటే కొలత వేసుకోవాలి. నేను ఈ గ్లాస్తో 2 గ్లాసులు తీసుకున్నాను. అలాగే ఒక 5 ఎగ్స్ ఉడికించి పెట్టుకున్నాను. రైస్ క్లీన్ చేసి పెట్టుకున్నాం. రైస్ కాసేపు నానాలి. ఈ లోపల మనం ఎగ్స్ ఫ్రై చేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించి ఇందులో 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైంది. ఇందులోని కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని ఎగ్స్ ఫ్రై చేసుకుందాం అండి. ఎగ్స్ ఆయిల్ ఇలా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటాయి. మీరు కూడా ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఎగ్స్ ఇలా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవటం వల్ల ఎగ్స్కి బాగా టేస్ట్ వస్తుంది. నేను ఇందులో పసుపు, ఉప్పు వేసాను. చాలామంది కారం కూడా వేస్తారు, కానీ నేను వేయట్లేదు. మీకు ఇష్టమైతే చూసుకొని వేసుకోండి. ఎగ్స్ ఫ్రై అయినాయి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇవి తీసుకుందామండి. అలాగే ఈ ఆయిల్లో కొంచెం షాజీరా, 4 యాలకులు, 5 లవంగాలు, ఒక 3 చెక్క, ఇవి మొత్తం కలిపి ఫ్రై చేసుకోవాలి బాగా. ఇవి బాగా కొంచెం ఫ్రై అవ్వాలి. ఈ మసాలా దినుసులు ఫ్రై అయినాయి. అలాగే ఇందులో 4 ఎండుమిర్చి, సారీ పచ్చిమిర్చి 4 సన్నగా కట్ చేసి పెట్టుకుని పచ్చిమిర్చి, అలాగే ఇందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఇవి మొత్తం బాగా ఫ్రై అవ్వాలి. అలాగే ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయినాయి. ఇందులోనే 2 రెమ్మలు కరివేపాకు, అలాగే 2 చిన్న సైజు టమాటాలు, ఇవి కూడా కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. టమాటా కొంచెం మగ్గాలి. అలాగే టమాటా కొంచెం మగ్గింది. ఇందులోనే కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి.
అలాగే కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే 2 టేబుల్ స్పూన్ల అల్లం చిన్నుల్లిపాయ పేస్టు ఫ్రెష్గా ఉన్నది వేసుకోవాలి. వేసి ఇదంతా కొంచెం బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ కొంచెం పచ్చి వాసన పోయేలా ఫ్రై చేసుకోవాలి. ఈ పేస్ట్ ఫ్రై అయ్యేలోపు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కొంచెం ఫ్రై అవ్వాలి. అలాగే అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ ఫ్రై అయింది. ఇందులోనే 3 టేబుల్ స్పూన్లు పెరుగు. ఇది గ్యాస్ సిమ్లో పెట్టుకొని మాత్రమే కలుపుకోండి, అప్పుడే బాగా కలుస్తుంది. ఈ పెరుగంతా దీంట్లో బాగా కలవాలి. అలాగే ఈ బాగా కలుపుకున్న తర్వాత ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల కారం, కొంచెం గరం మసాలా, టేస్టింగ్ సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే ఇందులో కొంచెం కళ్ళు మొత్తం కలుపుకోవాలి. అలాగే ఇందులో మనం ఇందాక కడిగి పెట్టుకున్న 2 గ్లాసులు రైస్ వేసుకున్నామండి. ఇది మొత్తం బాగా కలుపుకోవాలి. రైస్ దీంట్లో వేయటం వల్ల ఈ రైస్కి మసాలా అంతా బాగా పడుతుంది. అందుకని నేను రైస్ దీంట్లో వేసాను. ఇది కొంచెం మసాలాలో ఈ రైస్ కొంచెం మగ్గాలి. అలాగే ఇందులో 4 గ్లాసులు వాటర్ పోసుకుందామండి. నేను 2 గ్లాసులు రైస్కి 4 గ్లాసులు వాటర్ పోసుకుంటున్నా. ఎందుకు అంటే 4 గ్లాసులు వాటరు ఇవి కొంచెం అన్నం అవుతాయి, మీరు చూసుకొని పోసుకోండి. అన్నమయ్య బియ్యానికి కంపల్సరీ ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ పడుతుంది. అందుకని నేను పోసుకుంటున్నా. కొన్ని బియ్యం అన్నం అవ్వవు కదా, అప్పుడు ఆ బియ్యానికి ఒక గ్లాస్కి గ్లాసున్నర వాటర్ మాత్రమే పడుతుంది. ఈ రైసు అన్నం ఒదిగిద్ది, అందుకని ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ తీసుకున్నాను. ఇది బాగా ఈ వాటర్లో ఉడకాలి. ఎగ్ బిర్యానీ ఎలా ఉందో చూద్దామండి. ఇది ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. దీంట్లో నేను ఇందాక ఎగ్స్ వేయలేదు కదా, ఇప్పుడు వేస్తున్నాను. ఎందుకు ఇందాక వేయలేదు అంటే అవి ఇందాక వేస్తే ఎగ్స్ అడుగుకి వెళ్ళిపోతాయి, అందుకని ఇప్పుడు వేస్తున్నాను. ఇది కొంచెం ఉడికితే సరిపోతుంది. మూత పెట్టుకుందామండి. ఎగ్ బిర్యానీ రెడీ అయిందని చూద్దాం. ఇది రెడీ అయిపోయింది. ఇలా ఉంటే అయిపోయినట్టేను. ఇప్పుడు ఇలా కొంచెం ఉన్నా కానీ తేమ ఉన్నా కానీ ఇది ఆరిపోయే వరకు పొడి పొడిగా వస్తుంది. ఇంకింతే, ఇదైతే అయిపోయింది. గ్యాస్ కట్టేసుకుందాం. ఇందులోనే ఎగ్ బిర్యానీ టేస్టీ కానీ ఇందులో ఇంకా టేస్ట్ కలపడం కోసం మనం ఒక స్పూన్ నెయ్యి వేసుకుందామండి. Yummy yummy egg biryani ready. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఎగ్ బిర్యానీ చేసుకొని తినండి. చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ కొట్టండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుస్తాను. Bye friends.